అందరికీ నమస్కారం. Pedakurapadu Telugu Desam party, Janasena, BJP ఉమ్మడి అభ్యర్థిగా నాకు ఈ రోజున మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు బీఫామ్ ఇచ్చిన సందర్భంగా నాకు ఇక్కడ స్వాగతం పలికిన అమరావతి నాయకులకు, కార్యకర్తలకు, అట్లానే అమరావతి ముస్లిం సోదరులకు, అట్లానే వైశ్య సోదరులకు, కాపు సోదరులకు అందరికీ నా నమస్కారాలు. బీజేపీ ఇన్ఛార్జి కోన వెంకటేశ్వర గారిని పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ప్రచార రథం మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ రోజున రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా విధ్వంసం నడుస్తూనే ఉంది. మనం మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలంటే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి అవసరం. ఆయన్ని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకుంటే మాత్రమే మన రాష్ట్రం అభివృద్ధి గాడిలో పడుతుంది. రాష్ట్ర అభివృద్ధి కుంటుపడి రాష్ట్ర అల్లకల్లోలంగా ఉంది. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక్కరు మాత్రమే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లారన్న విషయాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందండి. రాజధాని అమరావతిని 3 ముక్కలు చేసి సైకో జగన్ 3 ప్రాంతాలకి 3 ముక్కలు విసిరేశాడు. కానీ ఆ 3 ముక్కలు కూడా అభివృద్ధి చేయకుండా గత 5 సంవత్సరాలుగా కాలక్షేపం చేశాడు. ఎటువంటి అభివృద్ధి లేకుండా. మన అమరావతి అభివృద్ధి అవ్వాలన్నా, రాజధాని ఇక్కడే ఉండాలన్నా మన నాయకుడు చంద్రబాబు గారు సీఎం అవడానికి అవసరం. అట్లానే ఈ పెదకూరపాడు అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను గెలిపించాల్సిందిగా మీ అందరూ ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే అమరావతిని నేను గెలిపించిన వెంటనే 100 రోజుల్లో నేను అమరావతి ముద్దులకు సంబంధించిన రోడ్ల విషయంలో కానీ, నియోజకవర్గంలో ఉన్న రోడ్ల విషయంలో ఒక ప్రణాళికాబద్ధంగా రోడ్లు స్టెప్ బై స్టెప్ వేయించే బాధ్యత నాది. అట్లనే అమరావతిని టూరిజంగా డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. విజయవాడ రాజధాని ప్రాంతంలో, తాడిపత్రి నియోజకవర్గంలో ఉన్న రాజధాని ప్రాంతానికి వచ్చిన ప్రతి వ్యక్తిని అమరావతి టూరిజం డెవలప్ చేసి ఇక్కడికి వచ్చే విధంగా చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్తున్నాను. టూరిజం పరంగా కానీ, హోటల్స్ పరంగా కానీ అన్ని రకాలుగా దేవస్థానం ఉంది మనకు. అమరావతి దేవస్థానం టూరిజం డెవలప్మెంట్ ఉండిపడి ఉంది. బౌద్ధ దేవాలయం డెవలప్ చేయడం విషయంలో కానీ, అట్లానే జ్ఞానబుద్ధ డెవలప్మెంట్ విషయంలో కానీ, జ్ఞానబుద్ధ ప్రాజెక్ట్ విషయంలో కానీ అన్ని జాగ్రత్తలు తీసుకొని అమరావతిని అన్ని రకాలుగా డెవలప్ చేయడం కోసం నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నానండి. అట్లానే యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే పూర్తి బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ చెప్తున్నాను. మనం ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేయడం కాదండి, మన హెడ్ క్వార్టర్లోనే మనకు ఉద్యోగాలు కల్పించే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అట్లానే మహిళలకి వివిధ రకాల పథకాల రూపంలో స్వయం ఉపాధి కల్పించి వారికి కూడా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్టు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తరఫున నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అట్లానే గత 5 సంవత్సరాలుగా మన కార్యకర్తలు, నాయకులు ఎంతో ఇబ్బంది పడ్డారు. ప్రతిపక్షంలో ఉన్న 5 సంవత్సరాల్లో అధికార పక్షం పెట్టే వేధింపులకు గురయ్యారు. ఆ వేధింపులు అన్నిటికీ సంఖ్యలు విడిపోయే సమయం ఆసన్నమైంది. మే 13వ తారీఖు రాబోయే ఎలక్షన్ లో బాక్స్ బద్దలయ్యేలాగా సైకిల్ గుర్తుపై ఓటు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపేయండి. ప్రతి కార్యకర్తకి న్యాయం చేసే బాధ్యత నాదని తెలియజేసుకుంటున్నాను. మన కార్యకర్తల మీద ఉన్న ఎటువంటి కేసులైనా మన గవర్నమెంట్ వచ్చినాక 90 రోజుల్లో సింగిల్ సైన్ తో తీసేపించే బాధ్యత నాదని చెప్తున్నాను. అట్లానే మనకి ఎటువంటి పని కావాలన్నా ఎంఆర్ఓ ఆఫీసుల్లో కానీ, పోలీస్ స్టేషన్లో కానీ ఎటువంటి పని కావాలన్నా ఒకే ఒక్క ఫోన్ కాల్ తో పనిచేయించే బాధ్యత నాదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎంత స్వాగతం పలికినా మా కార్యకర్తలందరికీ శిరస వంచి నా పాదాభివందనం, అందరికీ నా కృతజ్ఞతలు. అందరూ తెలుగుదేశం పార్టీ మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్ లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి భాష్యం ప్రవీణ్ అనే నన్ను అసెంబ్లీ అభ్యర్థిగా, శ్రీకృష్ణదేవరాయలు గారిని ఎంపీ అభ్యర్థిగా గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.